హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలు కాకుండా ఈసారి మిల్లెట్స్లో ఒకటైన సామలతో చేసిన ఇడ్లీలు తిన్నారంటే చాలు, ఈ వేసవి కాలంలో శరీరంలో ఎంత వేడి చిరాగ్గా ఉన్నా సరే తట్టుకోగలరు. ఇప్పుడున్న జీవన శైలిలో మిల్లెట్స్తో చేసుకునే వంటలు అనేవి చాలా తక్కువగా చూస్తున్నాం కదా. ఈ సామలతో చేసిన వంటలు తినడం వల్ల కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడమే కాకుండా అత్యధికంగా ప్రోటీన్స్ ఉంటాయి. అలాగే ఇందులో ఐరన్, ఫైబర్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ రోజుల్లో ఆరోగ్యంగా ఉండాలంటే మనం రోజువారీ డైట్లో ఈ మిల్లెట్స్తో చేసిన వంటకాలు అనేవి తినడం చాలా అవసరం. ఇన్ని పోషకాలు కలిగిన సామ ఇడ్లీ అనేవి ఏ విధంగా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో 1 కప్ సామలు వేసుకోవాలి. ఈ సామల్ని నీళ్లు వేసుకొని 3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్లు వేసుకుని 5 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు సామలు ఏ కప్పుతో అయితే నానబెట్టారో అదే కప్పుతో 1 కప్ మినపప్పును నానబెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మినపప్పు కాకుండా మినపగుళ్ళు ఉంటే వాటిని 3/4 కప్ మినపగుండ్లు వేసుకోవాలి. ఇప్పుడు మినపప్పును కూడా ఒకసారి వాష్ చేసుకుని ఈ మినపప్పును కూడా 5 అవర్స్ నానబెట్టుకోవాలి. 5 అవర్స్ తర్వాత చూస్తే ఈ విధంగా సామలు అనేవి నాని ఉంటాయి. అలాగే మినపప్పు కూడా బాగా నాని ఉంటుంది కదా. ఇప్పుడు ఈ మినపప్పుని పొట్టు మొత్తం తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా పొట్టు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో తొక్కు తీసిన మినపప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుని మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ ఇడ్లీ పిండిని సాఫ్ట్గా జారుడుగా వచ్చినంత వరకు కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. గ్రైండర్లో గ్రైండ్ చేసిన దానికి మిక్సీలో గ్రైండ్ చేసిన దానికి కొంచెం తేడా అనేది ఉంటుంది. మిక్సీలో గ్రైండ్ చేసేటప్పుడు దోశ బ్యాటర్లా రావాలి. అలా అయితే ఇడ్లీ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో నానబెట్టిన సామాన్లు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్ లాగానే ఈ సామాన్లు కూడా కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుని మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా జారుడుగా ఉండాలి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కన ఉంచిన మినపరుబ్బులో వేసుకోవాలి. ఈ రెండు కలిసే విధంగా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి పైన మూత పెట్టి ఒకరోజు రాత్రంతా కూడా పక్కన పెట్టుకోవాలి. ఒకరోజు రాత్రంతా ఇలా ఉండడం వల్ల పిండి అనేది ఫర్మెంట్ అవుతుంది. ఇలా ఫర్మెంట్ అవ్వడం వల్ల ఇడ్లీలు అనేది సాఫ్ట్గా వస్తాయి. మార్నింగ్ మూత తీసి చూస్తే పిండి అంతా కూడా బాగా ఫర్మెంట్ అయి ఉంది కదా. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని మరొకసారి బాగా కలుపుకొని ఇడ్లీ పాత్రల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీలు ఆవిరి పట్టడానికి ఇడ్లీ బౌల్లో అడుగుని కొంచెం నీళ్లు వేసుకోవాలి. ఇందులోనే ఇడ్లీ పాత్రలను కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇడ్లీ అనేవి ఈ విధంగా ఉడికి ఉంటాయి కదా. ఇప్పుడు ఇడ్లీ పాత్ర నుంచి ఇడ్లీలను వేరు చేసి వేరే ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ ఇడ్లీలను ఏదైనా పచ్చడితో పాటు పల్లీల చట్నీతో వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటాయి. సంవత్సరం పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ ఇడ్లీని తినవచ్చు. అలాగే వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయి కూడా. ఇంతేనండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే జీర్ణశక్తిని పెంచేలా చేసే సామ ఇడ్లీ. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ సామ ఇడ్లీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ weightlossrecipes కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అని యాక్టివేట్లో ఉంచుకోండి.
అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.